పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనము. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదకు కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నూట ముప్పై మూడవ కీర్తన అంతయు సహోదరులు ఐక్యత కలిగి ఉండడం గురించి రాయబడి ఉందండి. ఈ సహోదరులు అంటే సేవకులని, సహోదరులు అంటే దేవుని బిడ్డలని, ఈ సహోదరులు అంటే ఒకే కుటుంబంలో ఉన్నటువంటి వారు అని అర్థమండి. ఈ సహోదరులట ఐక్యత ఎప్పుడైతే కలిగి ఉంటారో అక్కడ పరలోకపు జీవము, ఆశీర్వాదము అనేది ఆ ఐక్యత కలిగిన చోట నిలిచి ఉంటుంది. ఈ రోజున చాలామంది ఐక్యత కలిగి ఉండరండి. నేను గొప్ప అంటూ ఉంటారు, లేదు నేను మంచి సింగర్ని, నేను గొప్ప అంటూ ఉంటారు. ఇంకొంతమంది అంటారు సంఘములో పరిచర్య చేసే వ్యక్తి నేను, నేను గొప్ప అంటూ ఉంటారండి. ఇంకొందరు అంటారు సేవకుల పక్క నిలబడి సేవకుల క్షేమము కోరే మేము గొప్ప అని చెప్పుకుంటూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ ఒకరికొకరు తప్పులు ఎత్తు చూపుకుంటూ ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటూ వారిలో మనస్పర్ధలు అయితే ఉంటాయి. అక్కడ ఏ ఆశీర్వాదం ఉండదని వాక్యం ఉంటుంది. మరి ఆశీర్వాదము, పరలోకపు జీవము, ఏమండి ఆ పరిశుద్ధాత్మ నింపుదల ఎక్కడ ఉంటుందంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించిన చోట ఆశీర్వాదము ఇముడి ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యే ఒక మాట తెలియపరుస్తాను. పెంతెకోస్తు పండుగ దినమున మేడగదిలో ఇంచుమించుగా నూట ఇరవై మంది వారు కనిపెట్టి ప్రార్థన చేస్తున్నారు. వారు కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉండగా వారందరట ఏక మనసు కలిగి, అనగా ఐక్యత కలిగి వారు ప్రార్థన చేస్తున్నప్పుడు పరలోకం నుంచి పరిశుద్ధాత్మ అగ్ని కుమ్మరించబడిందండి. ఆ పరిశుద్ధాత్మ అగ్ని ఎప్పుడైతే కుమ్మరించబడిందో వారందరూ ఆత్మ పునులుగా మలచబడ్డారు. అంటే అర్థం ఏమిటో తెలుసా అండి? ఈ నూట ఇరవై మంది మేడగదిలో వారు ఏక మనసు కలిగి ఐక్యత కలిగి వారు మొరపెట్టారు. వారి మొరకు దేవాది దేవుడే తన యొక్క ఆత్మను పంపించి ఒక్కొక్కరిని ఆత్మ పునులుగా మలిచాడు. ఈరోజు నీవు కూడా ఐక్యత కలిగి నివసించుము. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క పరలోకపు ఆశీర్వాదాన్ని నీవు పొందుదువుగాక. ఆ పరలోకపు ఆశీర్వాదం ద్వారా నీ జీవితంలో గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ వలన జరుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నిశ్చయముగా సహోదరులముగా ఐక్యత కలిగి ఉన్నటువంటి ఆ కృప దయచేయండి. ఐక్యత కలిగిన చోట ఆశీర్వాదం ఉంటుందని, ఐక్యత కలిగిన చోట పరలోకపు జీవము కలిగి ఉంటామని, ఐక్యత కలిగిన చోట ఆత్మ నింపుదల, ఆత్మ కార్యాలు జరుగుతాయని మీరు మాకు తెలియపరుచున్నారు.
ఇట్టి ఐక్యతను మేము పోగొట్టుకొనక కడవరకు మేము కలిగి ఉండి మీ రాకడ పర్యంతం వరకు నీ కృపలో భద్రపరచబడుటకు సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.